కొడతావా?
ఇంట్లో అయిపోతాను, భయం వేస్తుంది.
అన్న పిచ్చోన్లా చేస్తుండే
పిచ్చోడిని కదా మావా.
ట్యాంక్ మళ్ళీ దుంకుతాడా? కనిపించింది కనిపించింది.
సో వీడియో ఎందుకు ఆన్ చేసిన అంటే అన్న ఇటు సైడ్ నుంచి అయితే పోతుండు, మీకు అందరికీ చూపిస్తా.
అన్న ఒక్కడే పోతుండే ఎందుకు నిఖిల్?
అన్న ఒక్కడే పోతుండే ఏమో అన్న, ఏమో అన్న,
అసలు అసలు ఏమైతుంది అర్థం అయితలేదు, అసలు ఏమైతుంది అర్థం అయితలేదు.
నడుచుకుంటూ వెళ్ళిపోతుండు ఒక్కడే, ఏం చెప్పకుండా ఏం చేయకుండా, ఏం చెప్పకుండా ఏం చేయకుండా. మనం వీడియోలో చూద్దాము అసలు ఏడికి పోతుండు ఏం చేస్తుండు అనేది మొత్తం మనం క్యాప్చర్ చేద్దాము. మనం వెనకకి వెళ్ళిపోదాము, ఫాలో అవుదాం.
చూసుకుంటే చూడొచ్చు మీరు. వెహికల్ కూడా ఆపినాం మేము.
మనము ఫాలో అవ్వకుండా మనము చూద్దాం మనోడు ఏడ పోతుండు శరత్ మొత్తం క్యాప్చర్ చేద్దాం.
మొత్తం క్యాప్చర్ చేద్దాం ఇక అన్న ఏమేం చేస్తుండో.
మనోడు ఏం చేస్తుండు, శరత్ అన్న ఏడికి పోతుండు, ఏం చేస్తుండు మొత్తం చూద్దాం. ఆడ చలో నడు పోదాం మరి.
దాదా మళ్ళా ఎక్కడన్నా
నడువు
చలో నీకు నడు
పోవాలా?
అన్న మళ్ళీ వెళ్ళిపోగల.
నడు సరే వెళ్ళిపోతాడు, జల్ది నడు.
చలో
ఫ్రెండ్స్ ఇక్కడ చూసుకున్నట్టయితే మనం పోతున్నాము. శరత్ అన్న ఎక్కడున్నాడేమో, ఏడ పోతుండేమో చూద్దాం మనము. శరత్ అన్న ఏడ పోతుండో.
అసలు అన్నీ ఏడికిపోయిండు కనిపిస్తానే లేడు.
అరే ఏడవేంట్రా అన్న, రే నిఖిల్ ఏడ నడుచుకుంటూ వెళ్ళిపోయిండ్రా అన్న. అరే నువ్వు చూడవా రా,
ఏం చేస్తున్నావు నిఖిల్?
నువ్వు చూడవా రా పోయి. నీకు చెప్తానే ఉన్నా కదా నిఖిల్ అట్లా ఏకమని చెప్పి నీకు చెప్పినా చెప్పలేదా నేను నీకు?
రండి చూద్దాం.
అరే చూడాలి కదరా ఏడబోతుండో మొత్తం అన్నీ చూడాలి. వదిలేస్తావా రా అట్లా? కన్ఫర్మా స్ట్రైట్ పోయిండా?
ఏడి నిఖిల్?
కదా ఈడ పోయిండ్రా, ఈడని వెతుకుతాం రా పొయ్యి. ఫోన్ చేయరా, ఫోన్ చేయి.
నిఖిల్
చేస్తున్నా, ఎత్తుతలేడా నా ఫోన్? ఇప్పుడు ఏం చేయాలో చెప్పనా?
లిఫ్ట్.
ఎత్తుతలే అన్న.
అయ్యా నిఖిల్ ఏడికి పోయిండు? ఇట్టే వచ్చిందని చెప్పినావు కదా.
లేట్ అయితే వచ్చింది, నేను కూడా చూసిన.
Nikhil కనిపించిండు.
చూసా?
అగో అగో ఒక్కడ పోతున్నా
అరే కనిపించింది రా, కనిపించింది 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 కనిపించింది. ఏడిపోతుండ్రా అన్న? అరే ఏందిరా? అరే
నిఖిల్, ఏడిపోతుంది నిఖిల్ అసలు అన్న?
జూమ్ చేయి జూమ్ చేయి జూమ్ చేయరా,
నీకు చెప్పండి ఏం చెయ్యడు కదా
మనం ఆడ నిలబడదాం. ఏడుందిరా? కనిపించింది కనిపించింది.
నిఖిల్, అసలు నడుచుకుంటూ వెళ్ళాడు, అట్లెందుకు వెళ్తుండ అన్న? ఏమైంది?
అరే నీకు తెలుగు ఉందా రా నిఖిల్? నువ్వు చెప్పుకున్నా కదరా నీకు ఆపమని చెప్పి అన్నాని. ఇప్పుడు చూడు ఎట్లా పోతుండు చూడు. అరే వైన్స్ పోతుండ్రా అన్న, నిఖిల్ వైన్స్ పోతుండ్రా. అరే ఏం చేస్తుండ్రా అన్న?
వైన్స్ కి పోయిండేంది? ఎందుకట్లా ఏమైంది అసలు?
అరే ఏందిరా నిఖిల్ ఇది?
నడుచుకుంటూ పోవాల్సిన అవసరం ఏముంది?
అరే ఏందిరా? అరే అరే అన్న అన్నది ఆగడు కదరా, ఎందుకు అట్లా చేస్తుండు?
తీ అన్న,
అన్నది ఆగడు కదరా, ఎందుకు అట్లా చేస్తుండు?
తీ అన్న.
అరే ఆటో ఎక్కుతుండ్రా. రే అరే ఆటో ఎక్కుతుండ్రా.
ఏంది నిఖిల్ అసలు అన్నీ ఏమైతుంది, ఏం చేస్తుంది, ఏంది అది?
అరే అరే పిచ్చో, అరే ఏందిరా అన్న పిచ్చోన్లా చేస్తుండేమ్రా.
ఎవరెవరు?
పిచ్చోడ్నే కదా మావా.
అయ్యా నిఖిల్ మళ్ళీ ఎడుకో పోతుండు. నిఖిల్ తీ తొందరగా, ఎడుకో పోతుండు. నిఖిల్ దిగిండు. నిఖిల్
ఏమైందన్నా? ఎక్కిండు ఆటో. ఏమైంది? ఏమైందన్నా? ఆటో ఎక్కిండు. అన్న పోతుంది కదా వైన్స్ ఎక్కి బాధలు. ఏమంటున్నా? ఏమన్నా చెప్పిండన్నా? మాకేం చెప్తలేడన్నా, మీకేమన్నా చెప్పిండేమో అని అడుగుతున్నా. లేదన్నా నిన్ననే వెళ్ళిపోయింది, వీడియో కూడా పెట్టిండు కదా, వెళ్ళిపోయిందండి. ఏమంటుడు? ట్యాంక్ మళ్ళీ దుంకుతాడా?
నడు నిఖిల్, మళ్ళా ఏమన్నా చేయగల, తొందరగా వెళ్దాం.
సరే అన్న, ఓకే అన్న, thank you అన్న. మేము సంప్లైన్స్. ఓకే అన్న, రైట్ అన్న, రైట్.
అరే వేణు పోరా,
ఏమైందిరా? ఏమైంది చెప్పు, చెప్పు ఏమైంది చెప్పు, నీ బాధ ఏం చెప్పు,
ఫ్యాన్ ఎందుకు బంద్ చేసిర్రా?
ఏమైంది చెప్పు, నీ బాధ ఏం చెప్పు, ఏమైంది చెప్పు.
మందు కావాలా?
ఎందుకన్నా నువ్వు ఇట్లా తయారవుతున్నావు ఏందన్నా?
మందు తాగుతావు. అరే నువ్వే నలుగురికి చెప్తావు తాగదా, నువ్వే తాగితే ఎట్లా రా చెప్పు,
అరే అవన్నీ నాకు
నాకే చెప్పినావు పొద్దున.
చెప్పు ఎందుకు చెప్పు, మందు ఎందుకు చెప్పు ఇప్పుడు?
చెప్పకు, అవన్నీ వద్దు.
అరే మందు ఎందుకు? అరే వద్దురా శరత్, వద్దు వద్దు శరత్, నా మాట విను, నా మాట విను,
వద్దన్నా, ఎందుకు తాగుతున్నావు?
అరే
ఇంకో నా మాట విను, నా మాట విను, వద్దురా, ఇంకో నా మాట విను, ఇంకో బాగుండదు, ఇగో శరత్ వద్దు, ఇగో శరత్, శరత్
దింపానా?
ఒంటరిని అయిపోతాను, భయం వేస్తుంది. బట్
నీ బాధ ఎందుకు? ఇంకో ఇయ్యి ఒక్కొక్కసారి నేను తాగుతా, నేను తాగుతా, నువ్వు తాగకపోతే నేను తాగుతా, నేను తాగుతారా భయ్,
బాధ చెప్పన్నా, ఏమన్నా ఉందా చెప్పు.
నీకు తెప్పిస్తా, నీకు తెప్పిస్తా.
నేను తాగుతా, వద్దు నేను తాగుతా, నేను తాగుతా, సగం నేను తాగుతా అన్న, సగం నేను తాగుతా అన్న. వద్దు శరత్ నా మాట నువ్వు. అరే రే శరత్ వద్దు శరత్, శరత్
అరే వద్దన్నా, నువ్వు ఏందన్నా ఎందుకు తాగుతున్నావు అన్న అట్లా?
నా మాట నా మాట
బాబు ఆయన అట్లా కొడుతున్నావు.
అడిగోరా, అడిగోనాడు.
తాగు, ఎంత తాగుతావు తాగు, ఎంత తాగుతావు తాగు, ఏ వదిలేసి వదిలేసి తాగు, ఎంత ఈ బాటిల్ ఆడబెట్టి తాగు, ఎంత తాగుతావు
ఏందన్నా తాగుడు ఇది? ఏందేమో అన్న నువ్వు ఏం తాగుతున్నావు?
తాగు.
ఏం పర్సన్ అన్న చెప్పు.
నేను ఏం తప్పు చేసినా అనేది నాకు తెలియలేదు. నేను ఏం తప్పు చేసినా అనేది నాకు తెలియలేదు. అరే నేను ఎంత మంచిగా చూసుకున్నా నాకు తెలుసురా.
ఏం
నేను ఎంత మంచిగా చూసుకున్నా నాకు తెలుసురా.
కరెక్ట్గా చెప్పు, నువ్వే నలుగురికి చెప్తావు, నువ్వే ఇట్లా చేస్తావు ఎట్లా చెప్పు. నా మాట నువ్వు వద్దు, మంచి పేరుంది నీకు, వద్దు నా మాట నువ్వు ఎందుకు అట్లా చేస్తున్నావు?
నాకే పొద్దున చెప్పినావు అన్న తాగొద్దు మంచిగా ఉండాలి అని చెప్పి, నువ్వే ఇప్పుడు నువ్వు తాగుతున్నావు.
నువ్వే నలుగురికి మంచి చెప్పేది పోయి నువ్వే ఇట్లా చేస్తావా అరవి?
ఇట్లా చేసి ఎట్లా అన్నా? అరే ఇక్కడ
అరే వద్దు, అరే
దింపు, నువ్వు కొడుతూనే ఉన్నావు.
వద్దని చెప్పినా చాలు, తాగింది చాలు, చాలు, సరే ఇచ్చేసి, సరే ఇచ్చేసి, సరే ఇచ్చేసే రా భయ్, సరే తాగేసి, సరే వదిలే వదిలే తాగేసి.
అయిపోయిందిరా, అయిపోయి కొంచెం ఉందిరా, కొంచెం ఉందిరా.
ఇట్లా పరిశాన్ చేసుకుంటున్నావు
ఎందుకు ఇట్లా చేస్తున్నావురా నాకు అర్థం కాదు.
నేను ఏం తప్పు చేసినారా?
అరే ఎవరు తప్పు చేసిర్రా? ఎవరు అన్నారా తప్పు చేసిర్రు అని చెప్పి?
నేను ఏం తప్పు చేసినారా?
ఎవరు తప్పు చేసిరా అన్నారు? ఎవరు అన్నారు తప్పు చేసిరని?
మాట్లాడినావు కదరా ఫోను.
ఎవరు తప్పు చేసిర్రు చెప్పు, ఎందుకు అట్లా చేస్తున్నావు చెప్పు?
ఎందుకన్నా?
అరే ఏందిరా బే ఇది అంతా గలీజ్గా చేస్తున్నావు నువ్వు అంతా.
అడగన్నా, ఫోన్ చేసి అడుగు, మాట్లాడు.
అడిగి ఫోన్ చేసి మాట్లాడి సార్ట్అవుట్ చేసుకోరా బే, ఎందుకు ఇట్లా చేస్తున్నావు?
అరే మా పాపతో మాట్లాడక 2 రోజులు అవుతుందిరా. ఫోన్ చేస్తే కట్ చేస్తుంది.
అవునరా ఏదైనా ఉంటే సార్ట్అవుట్ చేసుకోరా బే కొంచెం.
చెప్పాలి కదరా, ఇంకేం అడగాలిరా వేణు. అరే నువ్వు ఉన్నావు, నాకు దిమాగ్ ఖరాబ్ చెప్పకరా. రే
ఏందిరా ఏంది ఏమవుతుంది చెప్పు నీకు. అరే వాటర్ దా, అరే వాటర్ దా, కొన్ని వాటర్ దా.
ఇగో నా నీళ్ళు తాగు ఫస్ట్.
పోయిడికెళ్ళి. అరే ఏం కావాలంటే అది ఇప్పించినారా, ఏదంటే అది చేసినా నేను.
ఇది అది సరే రా ఇప్పించినావు సరే, నేను కాదంట,
అరే నేను ఏం తప్పు చేసినారా?
ఫోన్ అన్నా మాట్లాడి అడుగు కదా,
నా మాట వినరా.
అరే గుండెల్లో పెట్టుకున్నారా నేను.
ఎట్లా చేస్తున్నావు
మంది తెప్పిరా,
మళ్ళా మంది
తెప్పిస్తావా లేదా?
ఎందుకు అట్లా చేస్తున్నావు?
అరే ఎంత నాకు పిచ్చి లేస్తుందిరా, మా పాపతో మాట్లాడాలని ఉందిరా.
అరే నేను మాట్లాడిపిస్తారా బే, ఎందుకు ఇట్లా చేస్తున్నావు చెప్పు నువ్వు, నాకు అర్థం కాదు.
మంది తెప్పిరా మంది.
తెప్పిస్తా మందు తెప్పిస్తా, నువ్వు ఎన్ని తాగుతావు చెప్పు తెప్పిస్తా, ఏమో ఇప్పుడే తెప్పిస్తా మనం.
మంది తెప్పిస్తాడంట. నువ్వు ఎందుకన్నా ఇవన్నీ తాగుడు?
కానీ నువ్వు అట్లా చేయకరా, కరెక్ట్ కాదురా బే, నాకు అర్థం
నువ్వు టెన్షన్ పడతావు
అరే
కాదు.
మళ్ళీ అక్కడ
మా పాపతో మాట్లాడాలని ఉందిరా.
అవురా మాట్లాడదాం, మాట్లాడిపిస్తారా బే, మాట్లాడు
మాట్లాడిపిస్తాం.
మాట్లాడు మాట్లాడిపిరా.
ఏముంది చెప్పాలా, మాట్లాడిపిస్తా. వీడియో కాల్ చేపియాలా, మాట్లాడిపియాలా? మాట్లాడిపియాలా, మాట్లాడిపిస్తా. కానీ ఇట్లా చెయ్యకరా, కరెక్ట్ కాదు ఇది. నువ్వే నలుగురికి చెప్తావు, నువ్వే ఇట్లా చేస్తావా అరే నాకు అర్థం కాదు.
అరే అంత ఎందుకన్నా నాకు పొద్దునే చెప్పిండు తాగొద్దు తినాలి మంచిగా.
అరే నాకే చెప్తాడు, నాకు చిన్నగా చెడ్డీలు వేసుకున్నప్పుడు నుంచి చూసినా నేను ఇట్లా.
అవునా
అరే ఇక చూడరా, ఇది ఇంటలేదురా, మా పాపకి చాలా ఇష్టము.
సరే కానీ నువ్వు చెప్పురా ఏమైందో చెప్పు, ఎందుకు అట్లా చేస్తున్నావు చెప్పు.
మా పాపతో మాట్లాడాలని ఉందిరా వేణు.
సరే మాట్లాడిపిస్తా, మా వీడియో కాల్ మాట్లాడతావా? వీడియో కాల్ మాట్లాడతావా?
మాట్లాడతావు వీడియో కాల్ మాట్లాడిపిస్తున్నా అంట అన్న.
వద్దురా, అరే పోరా
మాట్లాడిపిస్తా. అరే నిఖిల్ ఫోన్ చేయరా.
పోరా, అరే పోరా.
అరే వద్దురా నా మాట నువ్వు మాట్లాడిపిస్తారా? అరే మాట్లాడిపిస్తారా, వద్దురా. అరే శరత్ అట్లా చేయకరా, అరే అట్లా
ఎందుకన్నా ఎట్లా చేస్తున్నావు?
మంది రమేష్ మంది.
చేయకరా. ఏ వద్దు శరత్, నా మాటను, నా మాటను వద్దు, ఎందుకు అట్లా చేస్తున్నావు?
వద్దన్నా మంది వద్దు. ఎందుకన్నా ఎట్లా చేస్తున్నావు నువ్వు? మనం పర్సన్ ఉంటే మాట్లాడదాం.
నా మాటను ఎందుకు అట్లా చేస్తున్నావు?
ఫోన్ మాట్లాడిపిస్తున్నాడు కదా, వీడియో కాల్ మాట్లాడు.
వద్దు శరత్, గో చూడు, గో గో చూడు, గో శరత్, లో శరత్, లో లో.
లోనా
లో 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 కొడతావా? ఏమైంది చెప్పు, ఏమైంది చెప్పు.
పోరా.
పోతా సరే, నేను వెళ్ళిపోతా, నేను వెళ్ళిపోతా. నువ్వు అన్నావు కదా, నేను వెళ్ళిపోతా.
పోరా.
నువ్వు వదిలేసి నేను వెళ్ళిపోతా. ఏ sharath పట్టుకో, పట్టుకో గణేష్ పట్టుకో.
లో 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 అన్న లో.
లో మరా మెంటల్ కానీ రా నువ్వు, నాకు అర్థం కాదు.
అన్నీ ఏం పనులు?
లో లో అట్లా వేయద్దు.
లో అన్న నువ్వు లో లో.
లో నువ్వు మంచివాడివి,
నేను.
ఎంత మంచిగా చెప్పి నువ్వు ఇట్లా చేస్తావా?
నువ్వు అట్లా వేయద్దు నువ్వు అట్లా.
లో ఏందన్నా నువ్వు చేసేది?
లో ఏందిరా, ఏం చేస్తున్నావురా, ఏం చేస్తున్నావు చెప్పు నువ్వు?
ఏందన్నా నువ్వు చేసేది? ఇట్లా నువ్వు చేసేది?
ఇట్లా నువ్వు చేసేది చెప్పు, ఏం చేస్తున్నావు?
పొద్దున మంచిగా నాకు చెప్పినా నువ్వు ఇప్పుడు ఇట్లా చేస్తావా?
కూర్చో, ఇక్కడ కూర్చో, మాట్లాడిపిస్తా, ఫోన్ మాట్లాడిపిస్తా, కూర్చో.
ఇక్కడ కూర్చో కూర్చో కూర్చో.
ఏ నీకు వెళ్ళి ఫోన్ చేయరా. ఏ వదినే ఇగో చూడొద్దు, నేను ఎట్లా చేస్తుండు మొత్తం.
ఎందుకన్నా?
ఇగో మధ్య సాయంత్రం ఏమైందంటే మేము ఫాలో చేసాం అంతే, అసలు ఏం మాట్లాడతలే, రెస్పాన్స్ ఇస్తలే అని చెప్పి డైరెక్ట్ మేము బైక్ మీద పోయి ఫాలో ఆగురా మాట్లాడుతున్నా, ఎందుకు అట్లా చేస్తున్నావు ఆగు. ఇగో ఫాలో చేసినాం అంతే మొత్తం. వైన్స్ కాడ పోయిండు, ఆడ మందు గిట అన్ని బాటిల్ తీసుకుండు వచ్చిండు. మేము ఇండైరెక్ట్గా ఫాలో చేస్తుంటే ఒక ఆటో ఎక్కిండు. ఆడ ఆటో ఎక్కి చెప్తుండు, ఆడ ఆటోలో నేను ట్యాంక్ బండ్కి దుంకి, ట్యాంక్ బండ్లో దుంకి చచ్చిపోతా అని చెప్తుండు.
వద్దన్నా, ఎందుకన్నా అట్లా మాట్లాడుతున్నావు?
ఆ ఆటోని అడిగితే ఆటో వాడు చెప్తుండు మొత్తం ట్యాంక్ బండ్లో దుంకి చచ్చిపోతాడంట. ప్రాంక్ చేస్తుర్రంట. నిజంగా నిజంగా అయిపోతుంది మీరు మళ్ళా.
మాట్లాడాను ఒకసారి,
అగో ఇగో మాట్లాడు రే, ఇగో చూడు మాట్లాడు.
మాట్లాడు ఒకసారి.
అరే ప్రాంక్ చేసిందంటారా బే వదినే, అరే ఏమరా బే గిట్లా చేస్తావా రా నువ్వు?
ప్రాంక్ చేసిందంట నువ్వు ఇంతగానో సఫర్ ఇట్లా చేస్తావా నువ్వు?
సో గాయస్ చూసిర్రు కదా, ఇది మొత్తం ప్రాంక్ అంట.
చూసిర్రు కదా.
వదినకి ఫోన్ చేసినాం, వీడియో కాల్ చేసినాం డైరెక్ట్. ఇక ఇంతకన్నా డేంజర్ ప్రాంక్ అయితే నేనైతే ఎక్కడ చూడలేదు. ఇక చూసుకోర్రి మొత్తం తాగి వండుకుండు. ఈయనేమో ఆడేమో డోర్లో పెట్టుకొని ట్యాంక్ బండ్లో దుంకుతా అంటాడు, మందు తెచ్చుకొని తాగుతాడు, మళ్ళీ వద్దనేమో ప్రాంక్ అంటుంది. ఇక నేనైతే వీడిని తీసుకోబోతున్నా ఇప్పటికల్లా అయితే. ఇక వీడు ఇంటర్నెట్ లేడు, ఇక్కడికి తీసుకొని మా ఇంటికి తీసుకుపోతున్నా ఫ్రెండ్స్. చలో ఇట్లనే మా ఛానల్ని సపోర్ట్ చేస్తుండండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. చలో బాయ్.